Telugu రాష్ట్రాలలో వానలే వానలు. తెలంగాణలోని 10 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది భారత వాతావరణ కేంద్రం. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లా భద్రాద్రి, కొత్తగూడెం, హన్మకొండ, జగిత్యాల, జయశంకర్, భూపాలపల్లి, ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది ఐఎండీ. ఇక ఈదురుగాలులతో పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. హైదరాబాద్తో పాటు పరిసర జిల్లాలలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తెలంగాణలో కురుస్తున్న వానలపైన, హైదరాబాద్లో వర్షాల వల్ల ప్రజలు ఇబ్బంది పడకుండా జీహెచ్ఎంసీ తీసుకుంటున్న చర్యలపైన మా ప్రతినిధి తేజ పూర్తి సమాచారాన్ని అందజేస్తారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే వర్షాలు అయితే దంచి కొడుతున్నాయి అనేటువంటిది చెప్పాలి. ప్రధానంగా ఇటు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలు కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం హైదరాబాద్లో ఉన్నటువంటి మాదాపూర్ ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధిలో కూడా జీహెచ్ఎంసీ కావచ్చు, హైదరాబాద్ జిల్లా కావచ్చు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి జిల్లా కూడా మేడ్చల్తో పాటు పూర్తి స్థాయిలో కూడా అంటే గత రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షం అయితే కురుస్తున్నటువంటి పరిస్థితి. ఈ కురుస్తున్న వర్షానికైతే మాత్రం ఇటు రోడ్లన్నీ కూడా తడిచి ముద్దవుతున్నటువంటి పరిస్థితి కానీ కనిపిస్తుంది. ప్రస్తుతం మనం మాదాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తంగా తెలంగాణ వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసినట్టుగానే హైదరాబాద్ మొత్తంగా కూడా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరవధికంగా అయితే వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
కిందికే పట్టు.
మొత్తంగా గత రాత్రి ప్రారంభమైనటువంటి వాన కనీసం కొంచెం కూడా ఎడతెరిపించినటువంటి పరిస్థితి అయితే కనిపించలేదు. సో మొత్తంగా కూడా నిరవధికంగా కురుస్తూనే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు శనివారం కావడంతో కొంత ఇటు హైదరాబాద్ నగరవాసులకైతే కాస్త ఇబ్బంది లేని పరిస్థితి ఉన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే వారంతా కూడా ఆఫీసులకు వెళ్ళేటువంటి ప్రధానంగా అంటే తక్కువ మందే ఉన్నటువంటి పరిస్థితి కనపడింది. ఇక మాదాపూర్ ప్రాంతం కానీ ఇటు హైటెక్ సిటీ ప్రాంతం కావచ్చు, ఈ రెండు కూడా పూర్తిగా IT సెక్టార్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఎక్కువగా ఉంటుంటారు. సో మొత్తంగా వీకెండ్స్ కావడంతో పెద్దగా ట్రాఫిక్ కూడా ఈ సైడ్లో అంటే ఇటు మాదాపూర్ కావచ్చు, హైటెక్ సిటీ ప్రాంతాలు, ఇటు కొండాపూర్ ప్రాంతం వైపు కావచ్చు, ఇటైతే పెద్దగా ఇటు గచ్చిబౌలి ప్రాంతం కూడా. సో మొత్తంగా అంతగా ట్రాఫిక్ ఇబ్బంది అయితే కలిగినటువంటి పరిస్థితి లేదు అన్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఇక జిహెచ్ఎంసీ పరిధిలో అయితే మాత్రం ఇటు ఉప్పల్ ప్రాంతం కావచ్చు, అదేవిధంగా దిల్సుఖ్ నగర్, కొత్తపేట, ఉప్పల్ ప్రాంతాలు, అదేవిధంగా ఎల్బీ నగర్ ప్రాంతంతో పాటు హయత్ నగర్ వరకు కూడా పూర్తిగా రోడ్లన్నీ కూడా కాస్త జలమయమైనటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే మాత్రం ఎక్కడా కూడా రోడ్ల పైన నీరు నిలుస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే జిహెచ్ఎంసీ అధికారులు అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. వారంతా కూడా ఎప్పటికప్పుడైతే మాత్రం ఎక్కడెక్కడ అంటే ఎక్కడెక్కడ స్టాగ్నేషన్ పాయింట్స్ ఉన్నాయో, నీరు నిలిచిపోయేటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ప్రత్యేకంగా స్టాటిస్టిక్ బృందాలను కూడా పెట్టడం జరిగింది. యుద్ధ ప్రాతిపదికన వారంతా కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి కావచ్చు, మేయర్ గద్వాల విజయలక్ష్మి కావచ్చు, మొత్తం ఎప్పటికప్పుడు అధికారుల్ని అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితిగానే కనిపిస్తుంది. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే మాత్రం ఇటు బోయన్పల్లి, అదేవిధంగా లింగంపల్లి ప్రాంతాలు, ఇటు కూకట్పల్లి ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో అంటే ఇటు రోడ్లన్నీ కూడా జలమయమైనటువంటి పరిస్థితి. కానీ జిహెచ్ఎంసీ వ్యాప్తంగా గతంలో చూసుకుంటే మాత్రం ఎక్కడైనా కానీ ఎక్కువగా నీరు నిలిచిపోతున్నటువంటి పరిస్థితి కనపడేది. ఈ నీరు ఎక్కువగా నిలిచిపోవటం వల్ల అత్యధికంగా కూడా ట్రాఫిక్ సమస్య ఇబ్బంది ట్రాఫిక్ సమస్య కలిగేటువంటి పరిస్థితులే ఉండేవి. కానీ ట్రాఫిక్ సమస్య అంటే ఈ నీరు నిలిచిపోవటం వల్ల ప్రధానంగా ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. దానివల్ల వాహనాల రాకపోకలకు కావచ్చు, ఇటు ప్రయాణికుల ప్రయాణానికి కావచ్చు తీవ్ర అంతరాయం కలిగినటువంటి పరిస్థితులుగానే మనం చూడవచ్చు. కానీ ప్రస్తుతం అయితే మాత్రం జిహెచ్ఎంసీ అధికారులు చాలా ముమ్మరంగా కూడా అంటే చాలా అప్రమత్తమైనటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఎక్కడా కూడా వాటర్ అనేటువంటిది హైదరాబాద్ రోడ్ల పైన గతంలో చూస్తే రోడ్లన్నీ జలమయం, రోడ్లన్నీ జలమయం అని మనం చెప్పేటువంటి పరిస్థితి కనపడేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేనట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. ఎందుకంటే ఎక్కడికక్కడ యుద్ధ ప్రాతిపదికన అయితే మాత్రం ఇటు తుఫాను ప్రత్యేక బృందాలు అయితే మాత్రం అంటే మాన్సూన్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా 534 బృందాలన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన అయితే పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి వాగు ఉధృతంగా ప్రవహించినటువంటి పరిస్థితి కనపడింది. అంటే ఆ పెదవాగు ప్రాజెక్టు మాత్రం ఇదే విధమైనటువంటి ఉధృతి కొనసాగితే మాత్రం అది పూర్తిగా అంటే అక్కడ ఒక ప్రమాదం, భారీ పెను ప్రమాదమే వచ్చేటువంటి పరిస్థితులుగా కూడా ఇటు అధికారులు అయితే అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అన్ని జిల్లాలు ఇటు ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాల్లో అయితే మాత్రం చాలా భారీ వర్షమే నమోదైంది. అక్కడంతా కూడా రెడ్ అలర్ట్ కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇంకా మిగిలినటువంటి జిల్లాలన్నిటికీ కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి కనపడింది. సో మొత్తంగా చూస్తే మాత్రం ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అదేవిధంగా ప్రత్యేకించి హైదరాబాద్ ప్రాంతంలో కావచ్చు, మొత్తంగా అధికారులు అయితే మాత్రం ఎక్కడికక్కడ అప్రమత్తమయ్యారనేటువంటిది మనం ప్రధానంగా చెప్పాలి. లోతట్టు ప్రాంతాలు ఏమైనా జలమయం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తే మాత్రం అక్కడి నుంచి వెంటనే వారందరినీ కూడా సంబంధిత దగ్గరలో ఉన్నటువంటి ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రాలకైతే వారందరినీ కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూస్తే మాత్రం కొన్ని చోట్లయితే కొన్ని ప్రాంతాల్లో వాహనాల రాకపోకలకు కావచ్చు పూర్తిగా స్తంభించిపోయినటువంటి పరిస్థితి కనపడింది. సో మొత్తంగా చూస్తే మాత్రం ఇదే విధమైనటువంటి పరిస్థితి మరో 2 రోజుల పాటు వర్షాలు ఇదే విధంగా కొనసాగుతాయి, మీ ఇట్లాగే ఎడతెరిపి లేకుండా వర్షం కురిసేటువంటి అవకాశమే ఉన్నట్టుగా కూడా ఇటు వాతావరణ శాఖ హెచ్చరిక కూడా జారీ చేస్తున్నటువంటి నేపథ్యంలో అధికారులు ఇటు హైదరాబాద్ ప్రాంతంలో జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, లేదా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల కలెక్టర్లు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, పోలీస్ సిబ్బంది కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తమయ్యారు. సో హైదరాబాద్లో అయితే ట్రాఫిక్ సమస్య అయితే పెద్దగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. ఎక్కడికక్కడ వాటర్ నిలిచిపోయేటువంటి ప్రాంతాలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా లేకుండా చూడటం వల్ల ఎప్పటికప్పుడు తక్షణ చర్యలు జిహెచ్ఎంసీ అధికారులు తీసుకున్నటువంటి నేపథ్యంలోనే ఎక్కడా కూడా ట్రాఫిక్ అంతరాయం అయితే కలిగినట్లుగాని లేదంటే ట్రాఫిక్ అంతరాయం కలుగుతున్నటువంటి పరిస్థితి కానీ కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ ఎక్కడైనా వాహనాలు అంటే ఎక్కడైనా వర్షపు నీరు కానీ నిలిచిపోతే మాత్రం ఆ స్టాగ్నేషన్ పాయింట్స్ ఎక్కడన్నా ఉన్నా కానీ తక్షణమే తమకు కాల్ చేయండి, స్పందిస్తామంటూ కూడా ఈ మాన్సూన్ బృందాలు, ప్రత్యేక బృందాలు అయితే మాత్రం ఎమర్జెన్సీ టీమ్స్ అయితే చాలా జిహెచ్ఎంసీకి సంబంధించిన ఎమర్జెన్సీ టీమ్స్ అయితే సిద్ధంగానే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉంది. ఎప్పటికప్పుడు ఇటు రాష్ట్ర స్థాయి అధికారులు అయితే మాత్రం పూర్తిగా అంటే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయితే మాత్రం ఎప్పటికప్పుడు వీటన్నిటిని మానిటరింగ్ చేస్తున్నారు. ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తూ టెలికాన్ఫరెన్స్ ద్వారా తాజా సమాచారాన్ని అడిగి తెలుసుకోవడంతో పాటు సంబంధిత అధికారులు కూడా పలు ఆదేశాలు కూడా జారీ చేస్తున్నట్టుగానే చెప్పాలి. ఇదే పరిస్థితి అయితే మాత్రం మరో 2 రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అవసరమైతే తప్ప లేదంటే బయటకు రావద్దు అనేటువంటిది అయితే మాత్రం ముఖ్యమైతే తప్ప లేదా అత్యవసరమైతే తప్ప లేదంటే బయటకు రావద్దు అని అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితిగా కూడా మనం చెప్పొచ్చు. ఇది ప్రస్తుతం జిహెచ్ఎంసీలో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నటువంటి పరిస్థితిగా మనం చెప్పొచ్చు. వీడియో జర్నలిస్ట్ నరేష్తో తేజ, Raj News, మాదాపూర్ నుంచి.